అది ఇప్పుడు కరెక్ట్ పాయింట్లోకి వచ్చారు. అంటే మీ ఇరువురిలో ఒకళ్ళకి కుజదోషం ఉండి ఉండాలి, అంటే గర్భస్థ దోషం, గర్భస్థ దోషం ఉండి ఉండాలి. అంటే నెలసరి కరెక్ట్గా అంటే ఒక్కొక్క మాసానికి ఒక్కొక్క నవగ్రహాల్లో ఒక్కొక్క గ్రహం ఆధిపత్యం వహిస్తూ ఉంటుంది. ఏ మాసంలో మీకు గర్భ విచ్ఛిన్నం జరిగిందో ఆ మాసం యొక్క అధిపతి జాతక చక్రంలో సరిపడగా ఉండలేకపోవచ్చు కూడా. కాబట్టి ఒక్కసారి గురువు గారిని సంప్రదించండి. కాకపోతే కనుక అప్పుడు ఆలోచిద్దాం. అప్పుడు మీరు నాకు పంపించడమో లేకపోతే మీరు లైవ్లోకి వచ్చి మళ్ళా మాట్లాడడం.